ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. చాలా మంది ఆస్పిరెంట్స్ JL notification మళ్ళీ ఉంటుందా సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈ రోజు మనకు వార్తాపత్రికల్లో ఒక అంశం అయితే రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ ఏంటి అని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. కొత్తగా మనకు బోధన మరియు బోధనేతర పోస్టులు ఇందులో ఉండబోతున్నాయి. టోటల్ గా 273 పోస్టులకు సంబంధించి TGPSC త్వరలో మనకు నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతుంది. ఈ యొక్క ఫైల్ పైన CM Revanth Reddy sir so సంతకం చేయడం జరిగింది. జూనియర్ కాలేజీలో ఈ పోస్టులన్నీ రాబోతున్నాయి అనమాట. మరి ఇందులో JL పోస్టులు అనేవి ఉంటాయా సార్ లేదా ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మీరు చూడవచ్చు, జూనియర్ కళాశాలలో 273 పోస్టులకు CM పచ్చజెండా ఊపడం జరిగింది. కాలేజీలకు ఇంటర్నెట్, అదేవిధంగా టీవీల మంజూరుకు కూడా అంగీకారం అయితే తెలపడం జరిగింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2023 సంవత్సరం వరకు ఏర్పాటైనటువంటి 18 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో, ఇక్కడ చూడండి, కొత్తగా మనకు 18 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు అనేవి ఏర్పడడం జరిగింది. 273 బోధన బోధనేతర మరి పోస్టుల మంజూరుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చజెండా ఊపారన్నమాట. ఈ 273 పోస్టుల్లో ఖచ్చితంగా మనకు కొన్ని టీచింగ్, నాన్ టీచింగ్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్లీ ఇందులో JL పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఏ సబ్జెక్టులో ఎన్ని ఉంటాయి, అదే విధంగా ఇవి మల్టీ జోన్ పోస్టులు అనుకుంటా. సో ఏ జోన్ కు మళ్ళీ ఎన్ని పోస్టులు ఉంటాయి ఏంటి అనేది కూడా మనకు తొందరలోనే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఇక్కడ చూసినట్లయితే ఇంటర్ విద్యాశాఖ పంపినటువంటి ప్రతిపాదనలకు ఇటీవల ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో CM తాజాగా మరి పోస్టుల మంజూరు దస్త్రం పైన సంతకం చేశారు. త్వరలో దానిపై జీవో జారీ కానుందన్నమాట. ఆ తర్వాత TGPSC ద్వారా మరి వాటిని భర్తీ చేస్తారు. రాష్ట్రంలో 430 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా మరి వాటిల్లో ఇంటర్నెట్ సౌకర్యం కూడా కల్పించనున్నారు. దానికి తోడు సో డిజిటల్ తరగతుల కోసం కూడా ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానల్ అనేటటువంటి కూడా తీసుకురాబోతున్నారు. JEE, NEET, అదేవిధంగా EAPCET లాంటి ఆన్లైన్ కోచింగ్ల కోసం పెద్ద టీవీలు కూడా మంజూరుకైతే CM అంగీకరించారని చెప్పేసి ఇంటర్ బోర్డు వర్గాలు అయితే స్పష్టం చేశాయన్నమాట. సో మనకు తొందరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. గతంలో మరి JL పోస్టులకు సంబంధించి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మరి జాబ్ మిస్ అయ్యి చాలా అంటే చాలా బాధపడ్డారు. చాలా మంది ఆస్పిరెంట్స్ నాకు తెలుసు. సో పర్సనల్ గా వాళ్ళు నాకు ఫోన్ చేసి కూడా చెప్పడం జరిగింది. గతంలో ఎన్ని పోస్టులకు వచ్చాయండి మనకు నోటిఫికేషన్? 1392 పోస్టులకు గతంలో నోటిఫికేషన్ ఇచ్చారు. సో మనకి ఇప్పుడు ఇందులో జస్ట్ మనకు 273నే కాబట్టి ఇందులో మరి కొన్ని పోస్టులు అయినా కానీ మనకు JL పోస్టులు అయితే ఉండవచ్చు. మళ్ళీ అందులో కూడా మరి ఏ ఏ సబ్జెక్టుకి ఎన్ని ఉంటాయి ఏంటి అనేది మనకు తొందరలో తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఏదైనా అప్డేట్ ఉంటే కనుక మళ్ళీ మన యొక్క మాస్టర్ టీవీ యూట్యూబ్ ఛానల్లో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.